హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఈరోజైతే నేను నా టెర్రస్ గార్డెన్లో ఉన్న డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్కి ఫ్రూటింగ్ అయిపోయాక ఏ కొమ్మకైతే ఫ్రూటింగ్ వచ్చిందో ఆ కొమ్మలను అయితే కట్ చేసి ఇలా మంచిగా సాయిల్ మిక్స్ చేసి మళ్ళీ వాటిని అయితే రీప్లాంట్ చేస్తున్నాను. దానికి గాను ఇక్కడ నేను మనం ఫ్రూట్ ప్లాంట్స్ కావాల్సిన విధంగా ఇక్కడైతే సాయిల్ మిక్స్ చేస్తున్నాను. ముందుగా కిచెన్ వేస్ట్ కంపోస్టు, నేను ఇంట్లో కిచెన్ నుంచి వచ్చిన వేస్ట్ అంతా కూడా కంపోస్ట్ చేసుకున్నాను. ఆ కంపోస్ట్నే ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఇంకా ఇందులో బియ్యం ఊక ఉంటుంది కదా, వరి పొట్టు అంటారు, ఆ వరి పొట్టును కూడా ఇందులో నేను యూజ్ చేస్తున్నాను. ఇంకా ముందుగా పాత సాయిల్ని ఇక్కడైతే యూజ్ చేస్తున్నాను. దీంట్లోకి మేక ఎరువు అండి. ఇది మేక ఎరువు చాలా మనం మాగిందే తీసుకోవాలి. ఆవు ఎరువు కానీ ఎక్కువగా ఆవు ఎరువు అయితే యూజ్ చేస్తాను. ఇప్పుడైతే నా దగ్గర అది అందుబాటులో లేదు కనుక మేక ఎరువునైతే వాడుతున్నాను. ఇంకా కొద్దిగా కోకోపీట్, అలాగే కొద్దిగా ఇసుక. ఇసుక మాత్రం మనం ప్రతి ఫ్రూట్ ప్లాంట్ కూడా ఇసుక కంపల్సరీగా వాడాలి. ఇంకా ఇది డ్రాగన్ ఫ్రూట్ మొక్క కాబట్టి దీనికైతే మనం కోకోపీట్ ఎక్కువగా వాడకుండా ఇసుక ఇట్లాంటివి వాడడం వలన దానికి డ్రైనేజ్ సిస్టమ్ కూడా బాగుంటుంది. ఇంకా దీనికి వాటర్ తక్కువ పడుతుంది కాబట్టి ఎప్పుడు కూడా వాటర్ డ్రైగా ఉండడానికి, మట్టి డ్రైగా ఉండడానికి అయితే యూజ్ అవుతుంది. ఇక వీటిలోకే ట్రైకోడర్మా, అలాగే మీ దగ్గర ట్రైకోడర్మా లేకపోతే కనుక బూడిద యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర ఇవన్నీ నాకు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి కాబట్టి పొగాకు వేస్ట్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పొగాకు వేస్ట్ పౌడర్, ఆ బూడిద, బొగ్గులు, ఇంకా కొద్దిగా టీ పొడి, అలాగే ఇదైతే వేప పొడి. వేప పొడి కూడా మనం ఒక గుప్పెడంతా కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా నా దగ్గర ప్రస్తుతం అయితే ఎగ్షెల్స్ లేవు. అది కూడా ఎగ్షెల్స్ ఉన్నా కూడా వాటిని కూడా మనం యూజ్ చేసే బోన్ మీల్ వాడాల్సిన అవసరం అయితే ఉండదు. ఇవి అయితే నా దగ్గర గానుగా నూనె తీసిన ఉంటాయి కదా, పల్లి చెక్క అలాగే ఆవ చెక్క. ఇవి మనం ఆయిల్ వడపోయంగా కిందికైతే ఇలా పేస్ట్లా వస్తుంది కదా, దాన్ని కూడా ఇలా నేను డబ్బాల్లో స్టోర్ చేసుకొని ఇలా సాయిల్ మిక్స్కి అయితే వాడుతూ ఉంటాను. మనం కూరగాయ మొక్కలు కానివ్వండి, లేదా వెజిటేబుల్స్ అంటే ఫ్రూట్ ఫ్లవర్ ప్లాంట్స్ అట్లాంటివి, లేదా తీగ జాతులు, వీటికైతే మనం నార్మల్గా మట్టి అలాగే కొద్దిగా ఏదైనా ఎరువు, మట్టి ఎరువు, ఇంకా కొద్దిగా మనం గుప్పెడంత వేపపొడి వేసుకున్నా సరిపోతుంది. వాటికైతే ఏమీ లేకున్నా పర్వాలేదు, నడిచిపోతుంది. కానీ ఫ్రూట్ ప్లాంట్స్ అంటే ఇవి ఎప్పటికీ ఉండేటివి కదా, అవి మనం తీగజాతి మొక్కలు అంటే 3 మంత్స్కి ఒకసారి మళ్ళీ మనం అవి పాదులు అయిపోయాక తీసేయడం ఇట్లా చేస్తుంటాము. ఈ ఫ్రూట్ ప్లాంట్స్ అంటే వీటికి హెల్తీగా సాయిల్ మిక్స్ అయితే ఉండాలి కంపల్సరీగా. మనము ఎంతైతే మట్టి తీసుకుంటున్నామో దానికి సరిపడా ఆవు ఎరువు కానివ్వండి, కిచెన్ వేస్ట్ కంపోస్టు, మేక ఎరువు ఏదైనా సరే మనము 1:1 రేషియోలో తీసుకోవాలి. ఇక్కడ ఇంకా నేను దీంట్లో గోమూత్రం కూడా యాడ్ చేస్తున్నాను.
ఇంకా ఇదైతే నేను ఫ్రూట్ పీల్స్ మనము బెల్లం వేసి నానబెట్టుకుంటాం కదా, అది కూడా కొద్దిగా యూజ్ చేస్తున్నాను. మనం ఇదంతా చాలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లాంటి సాయిల్ మిక్స్లో మనం ప్లాంట్స్ని నాటుకుంటే అవి కూడా హెల్తీగా ఉంటాయి, అట్లాగే మనకి క్రాప్ కూడా మంచిగా వస్తుంది. ఇంకా మనం ప్రతి పాటింగ్ మిక్స్లో కూడా ఇలా బియ్యం ఊక కలుపుకోవడం వలన, వరి పొట్టు అంటాం వాటిని, అలా అది మిక్స్ చేసుకోవడం వలన మనకు సాయిల్ అయితే ఎప్పుడూ కూడా పొడి పొడిగా ఉంటుంది. సాయిల్ అన్నది మనకు గట్టి పడదు. ఇంకా అంతేకాకుండా అది కూడా మనకు వరి పొట్టు మనకు డైలీ మనం వాటర్ వేస్తున్న కొద్దీ ఇంకా కొద్ది రోజులకైతే అది కూడా కంపోస్ట్లా మారిపోతుంది. అందుకని మనకు మట్టి అయితే మంచిగా గుల్లగా ఉంటుంది. ఇక్కడైతే నేను పెద్ద థర్మకోల్ బాక్స్ తీసుకున్నాను. దీంట్లో మనం వాటర్ అయితే డ్రైనేజ్ సిస్టమ్ మంచిగా ప్రాపర్గా ఉండాలి కనుక ఇట్లా నేను 2 or 3 holes మాత్రం పెట్టుకుంటాను ప్రతి పాటికి కూడా. ఈ హోల్స్ పైన ఇలా ఏవైనా రాళ్ళు కానీ లేదా మనం కొబ్బరి చిప్పలు అట్లా ఉంటాయి కదా, అవి అయినా ఇంకా ఏదైనా కానివ్వండి, అలా పెట్టేసుకొని ముందుగా మనం డ్రై లీవ్స్ వేసుకోవాలి. ఇక్కడైతే నేను కొద్దిగా పచ్చివి కూడా వేస్తున్నాను, ఎందుకంటే మనం దీనికి వాటర్ కంటిన్యూ వెయ్యం కదా, అందుకోసమని మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసినా పచ్చివి వేసుకున్నా పర్వాలేదు కాబట్టి కొన్ని ఇట్లాంటివన్నీ వేసి దానిపైన ఇలా ఈ సాయిల్ మిక్స్ అంతా నింపుకోవాలి. ఇప్పుడు కూడా నా దగ్గర కొద్దిగానే ఉన్నాయి డ్రై లీవ్స్ కాబట్టి కొన్ని వేసాను, లేకపోతే నేను ఎప్పుడైనా హాఫ్ మట్టికి పార్ట్ అంతా హాఫ్ అయితే ఈ డ్రై లీవ్స్ అవే వేస్తాను ఎక్కువగా. ఇంకా దీంట్లో మీ దగ్గర ఎగ్షెల్స్ ఉన్నా పర్వాలేదు, ఎగ్షెల్స్ కంపల్సరీ ఫ్రూట్ ప్లాంట్స్కి అయితే ఉండాలి. పౌడర్ చేసైనా వేయొచ్చు, లేదంటే నార్మల్గా మనం చేత్తో నలిపేసైనా సరే వాటినైతే వేయాలి. ఇలా మొత్తంగా టబ్ అయితే మొత్తం ఫిల్ చేస్తున్నాను. నేను టబ్ ఫిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇక్కడైతే డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్కి ఇది ఫ్రూటింగ్ వచ్చిన కొమ్మనే నేనైతే కట్ చేస్తున్నాను ఇట్లాగా. ఇది కట్ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి ముండ్లు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. నాకు ఫ్రూటింగ్ ఎలా వచ్చింది అన్నది కూడా నా ప్రీవియస్ వీడియోస్లో ఉంది, అది కూడా నేను వీడియో చేసి పెట్టాను. ఇక్కడ కూడా నేను ఫోటో అలా షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ విధంగా నేను 2 కొమ్మలను అయితే కట్ చేసుకున్నాను. మనం ఫ్రూటింగ్ వచ్చిన వాటి అయితే అవి ఇంకా తొందరగా ఫ్రూటింగ్ రావడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా చేస్తున్నాను. ఇలా ఫిల్ చేసుకున్న ఈ థర్మకోల్ బాక్స్లో ఉన్న మట్టిలో అయితే నేను ఒక 3-4 డేస్ వరకు వాటర్ వేస్తూ తడుపుతూ ఉన్నాను. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే మట్టి అంతా మనం సాయిల్ మిక్స్ చేసుకొని నింపుకున్నాక వెంటనే అయితే ఎప్పుడు పెట్టవద్దు ఏ మొక్కనైనా. ఒక 3-4 డేస్ అట్లా వాటర్తో తడుపుతూ ఉండాలి.
ఇలా కట్ చేసుకున్న ఈ ప్లాంట్ని, ఈ కొమ్మల్ని అయితే మనం ఎక్కువ లోతుకైతే పెట్టుకోవద్దు. కొద్దిగా జస్ట్ మనం ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది కొమ్మనైతే గుచ్చేసి. ఇంకా వీటికి వాటరింగ్ విషయానికి వస్తే మాత్రం చాలా తక్కువగా ఒక 3-4 డేస్కి ఒకసారి వాటరింగ్ ఇస్తే సరిపోతుంది. ఎక్కువగా ఇస్తే కూడా ఈ ప్లాంట్, ఈ మొక్క అన్నది కుళ్ళిపోతుంది. ఈ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ అయితే ప్రతి ఒక్క టెర్రస్ గార్డెన్లో కంపల్సరీగా ఉండాల్సిన ప్లాంట్. ఎందుకంటే చాలా లో మెయింటెనెన్స్ ఇది. ఇంకా మనకు ఫ్రూటింగ్ అయితే చాలా చక్కగా వస్తుంది కూడా. ఎందుకంటే లో మెయింటెనెన్స్ ఉన్న ప్లాంట్స్ని మనం పెట్టుకుంటే మనం ఆ ఫ్రూటింగ్ తీసుకున్నప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఈ మొక్కను పెట్టేటప్పుడు అయితే చాలా భయపడ్డాను, ఫ్రూట్స్ వస్తాయా రావా ఎట్లా ఉంటుందని. నాకు మొక్క నాటిన 6 మంత్స్కే మంచి ఫ్రూటింగ్ వచ్చింది. మీరు కావాలంటే నా వీడియోస్లో అయితే చూడండి. ఎవరైనా కొత్తగా టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళు అయితే కనుక కంపల్సరీ ఈ ప్లాంట్ని అయితే తెచ్చి మీ టెర్రస్ గార్డెన్లో పెట్టుకోండి. ఎందుకంటే చాలా త్వరగా కూడా ఫ్రూటింగ్ వస్తుంది, ఇంకా లో మెయింటెనెన్స్ కూడా కాబట్టి. కానీ ఈ ప్లాంట్ని మాత్రం ఒక మూలకని అంటే ఒక పక్కకనేసి పెట్టుకోవాలి మన గార్డెన్లో. ఎవరు కూడా దీనికి తెలియని వాళ్ళైతే పిల్లలైనా సరే దూరంగా ఉండేలాగా చూసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.